Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. 121వ కీర్తన మొదటి 2 చరణాలు. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అని. అవును, మనకు సహాయము ఎక్కడ నుండి వస్తుంది అంటే మనం ఖచ్చితంగా ఆత్మతో సత్యముతో ఆరాధించే దేవుడు నుండే మనకు సహాయం వస్తుంది. ఎందుకంటే ఆయన సహాయము చేసే దేవుడు. ఇంతవరకు యెహోవా ఈరేగా ఉన్న దేవుడు ఎబినేజర్ వలె ఆయన సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తూ మనల్ని బలపరిచాడు. ఇంకనూ ఆయనే ముందుండి మనకు దీవెన ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సమర్థుడుగా ఉన్నాడు. ఎందుకంటే నిలవబడిన భూమి, పైనున్న ఆకాశం సమస్తాన్ని కలుగజేసినది దేవుడే. మన మీద ఆయనకు ఎంతో ప్రేమ ఉన్నది. అంటే ఆ ప్రేమ పరిమితి లేని ప్రేమే అని చెప్పవచ్చు. క్రైస్తవ జీవితంలో ఆధ్యాత్మిక ఆకలి లేకపోతే ఆత్మీయంగా బలహీనంలో ఉన్నట్టే. ఆయన బోధిస్తున్నప్పుడు 3 రోజులు కొండ మీద ప్రసంగంలో వారికి ఆకలి తీర్చిన దేవుడే కానా పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు నీళ్లను మార్చి సమృద్ధినిచ్చిన దేవుడే పేతురు వలలు వేసినప్పుడు పిగిలిపోయింది వల, అక్కడ కూడా దేవుడు సమృద్ధినే ఇచ్చాడు. మన హృదయాలను ఆయన తృప్తి పొందేలా చేసే దేవుడు. మనుషులైతే మనకు సహాయం చేస్తే చాలా సరిపోతుందా అని అనేవారు లేకపోలేదు. ఎందుకు ప్రతిసారి ఈ మాట మనం వింటా ఉంటాం. కానీ మనం నమ్మి విశ్వసించిన దేవుడు మన జీవితాలలో, మన హృదయాలలో తృప్తి పొందేలా దీవించి ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.